Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనుకోండి, చాలా చాలా మంచిది. దీన్ని మనం డిన్నర్గా కూడా చేయొచ్చు అనమాట. సో దానికి ముందుగా ఒక కప్పు పెసలు, మూంగ్ దాల్ అంటారు కదా, గ్రీన్ మూంగ్ దాల్, దాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. అలాగే ఒక పావు కప్పు రైస్, నేను ఇక్కడ సెమీ బ్రౌన్ రైస్ వాడుతున్నాను, మీరు వైట్ రైస్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఆ రెండింటిని కలిపి మనం వాటర్ పోసి నైట్ అంతా సోక్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇది మనకి ponganalu చక్కగా క్రిస్పీగా రావాలంటే గ్రైండర్లో వేసుకుంటేనే బాగా వస్తుందండి. మిక్సీలో వేసుకుంటే అంత టేస్ట్ రాదనమాట, అది కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. మనకి పొట్టు అది నలగకుండా చాలా బాగా వస్తుందన్నమాట. సో మనం ఇప్పుడు నానబెట్టుకున్న వాటిని శుభ్రంగా కడుక్కుని గ్రైండ్ చేసుకుందాం. పెసరట్టు అందరికీ తెలిసే ఉంటుంది కదండి, కానీ pesara ponganalu చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. పెసరట్టు కన్నా కూడా ఇంకా టేస్టీగా ఉంటాయి. సో ఎప్పుడు ఒకటే రకంగా కాకుండా పిల్లలకు కూడా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడుతూ ఉంటే వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. సో ఇవి లంచ్ బాక్స్లో పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. అలాగే మంచి హై ప్రోటీన్ కూడా ఉంటుంది కాబట్టి మనం చక్కగా వీటిని ట్రై చేయొచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పప్పు నలిగిపోయింది చూసారు కదా. ఇలా మనం పప్పుని గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని మనం గిన్నెలోకి తీసుకుని కొద్దిగా సాల్ట్ వేసి దీన్ని పక్కన పెట్టుకుందాం. మనం నెక్స్ట్ స్టెప్స్ అలాగే చట్నీ అవన్నీ కూడా మనం ఇందులోకి రెడీ చేసుకుందాం. వెంటనే వేసేసుకోవాలండి ponganalu, ఎక్కువ టైం డిలే చేయకూడదు అనమాట. మనకి ఎయిర్ గ్యాప్స్ అనేవి వస్తూ ఉంటాయి ponganalu వేసేసినప్పుడు. ఎక్కువ మనం ఫర్మెంట్ చేసేసినా కూడా రాత్రంతా నానింది కాబట్టి వెంటనే మనం రెడీ చేసుకున్న వెంటనే పిండిని ponganalu వేసేసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులోకి మనం స్టఫింగ్ రెడీ చేసుకుందాం. పొంగనాల్లో వేసుకోవడానికి కొద్దిగా పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర అప్పుడు అవైలబుల్గా లేదు. కొత్తిమీర కూడా వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. కరివేపాకు కొత్తిమీర రెండు వేసుకోండి, చక్కటి టేస్ట్ వస్తుంది అనమాట, ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అలాగే కొద్దిగా క్యారెట్, దీన్ని మనం ఇంకా హెల్తీగా ఇలా చేసుకోవచ్చండి. క్యారెట్, ఆనియన్, ఇట్లా పచ్చిమిరపకాయలు, అల్లం వేస్తే ఇంకా చాలా ఫ్లేవర్గా ఉంటుందన్నమాట. ప్లెయిన్గా లేకుండా దానిలోకి మనం ఇలా స్టఫ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మంచి న్యూట్రిషియస్ కూడా, పిల్లలకు కూడా ఇలా మనం స్టఫ్ చేసి పెట్టచ్చు అనమాట. కొద్దిగా జీలకర్ర వేసి ఫస్ట్ గ్రైండ్ చేసుకుందాం. జస్ట్ ఒక 2-3 టైమ్స్ ప్రెస్ చేస్తే సరిపోతుంది అనమాట. కచ్చాపచ్చాగా నలిగిపోతుంది. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ముందే వేసుకుంటే మనకి పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. అందుకని ఇలా కొద్దిగా అల్లం, పచ్చిమిర్చి, క్యారెట్ నలిగిన తర్వాత మనం ఇలా ఆనియన్స్, జీడిపప్పులు వేసుకుంటే అవి క్రంచీ క్రంచీగా మధ్యలో తగులుతూ బాగుంటుంది అనమాట. జస్ట్ ప్రెస్ చేస్తాం కాబట్టి మనకి అది పేస్ట్ అవ్వదు, జస్ట్ అలా ముక్కలు ముక్కలుగా ఉంటుందన్నమాట లోపల. ఇప్పుడు కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఆ మిక్స్చర్ ఉంది కదా, క్యారెట్, ఆనియన్, గ్రీన్ చిల్లీ, అలాగే జింజర్, క్యాష్యూస్ ఇవన్నీ వేసాం కదా, వాటిని ఆ స్టఫింగ్ని ఒక్క 4 minutes or 5 minutes మనం జస్ట్ కుక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం లోపల స్టఫింగ్ లాగా పెడితే అది సరిగ్గా ఉడకదనమాట. ఎందుకంటే ponganalu తొందరగా రెడీ అయిపోతాయి కదా, ఈ లోపు అది పచ్చిగా ఉంటే మనకి టేస్ట్ అది బాగోదన్నమాట. సో అందుకని నిన్న ఒక 4 to 5 minutes just fry లాగా చేసుకుందాం. ఎక్కువ కుక్ అవ్వక్కర్లేదు, ఆల్రెడీ మళ్ళీ అందులో కుక్ అవుతుంది కాబట్టి ఒక 4 to 5 minutes just fry చేసుకుంటే సరిపోతుంది. ఈ మిక్స్చర్ రెడీ అయిపోయేలోపు మనం పొంగనాల ప్యాన్ పెట్టుకుని అందులోకి కొద్దిగా నెయ్యి, నూనె కలిపిన మిశ్రమాన్ని వేసుకోవాలన్నమాట. ponganalu చక్కగా పెసలు కదా, సో అందుకని మనకి ఈజీగా డైజెస్ట్ అవ్వాలంటే నెయ్యి, నూనె కలిపితే టేస్ట్ బాగుంటుంది, అలాగే మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాయి అన్నమాట. సో నెక్స్ట్ అలా చేసుకుందాం.
సో ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ నెయ్యి కలిపిన మిశ్రమాన్ని వేసి మనం ponganalu వేసుకోవచ్చు అన్నమాట. యాక్చువల్గా ఇది నాన్ స్టిక్ అండి. నా దగ్గర అన్ని క్యాస్ట్ ఐరన్ అవన్నీ ఉన్నాయి, కానీ ఇదొక్కటే నేను మార్చలేదన్నమాట. ఒకదొక్కటే పెండింగ్ ఉంది, మార్చాలి. ఇంకా నెక్స్ట్ ఇదొకటి కూడా చేంజ్ చేసేసుకుంటే ఇంకా కంప్లీట్గా అన్ని క్యాస్ట్ ఐరన్, స్టీల్ అండ్ బ్రాసే ఉన్నాయన్నమాట మన దగ్గర. అదే మంచిది కదా. సో అదొకటి ఇంకా మార్చాలి. సో ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసుకున్న మిక్స్చర్లోకి పెసరపిండిని వేసి మిక్స్ చేసుకుందాం అనమాట. దీన్ని నేను 2 స్టైల్స్లో చేస్తాను. ఇందులో కొద్దిగా ఇప్పుడు జీలకర్ర కూడా వేసుకుని మిక్స్ చేసుకుందాం. లోపల పిండిలో క్యారెట్ అది కలిపేసి వేసే స్టైల్ ఒకటి, ఇప్పుడు మనం రెడీ చేసుకుని మిక్స్చర్ చేసుకునే స్టైల్ ఒకటి. అది కాకుండా మనం పైన వేసుకునే స్టైల్ ఒకటి అనమాట. రెండు రకాలు ఉంటుంది. సో మీరు ఏ స్టైల్ కావాలంటే ఆ స్టైల్ ట్రై చేయొచ్చు. లోపల చేస్తే అది ఉడికినట్టుగా వస్తుందన్నమాట. అదే మనం పైన వేసుకుంటే అది వేగినట్టుగా వస్తుంది. రెండు స్టైల్స్ వేసాను నేను, రెండు చాలా బాగుంటాయి. కుక్ అయినట్టుగా ఇష్టపడే వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. క్రిస్పీగా కావాలి ఎక్కువ అనుకునే వాళ్ళకి అట్లా పైన వేసి ఆ క్యారెట్ అవి వేగినట్టుగా వస్తే అదొక టేస్ట్ వస్తుందన్నమాట. ఎప్పుడైనా మీరు ట్రై చేసినప్పుడు రెండు రకాలు ట్రై చేయండి, మీకు ఏది కంఫర్టబుల్గా ఉంటే అలా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఒక 5 మినిట్స్కి చక్కగా కుక్ అయింది. ఇప్పుడు టర్న్ చేసుకుందాము. కావాలనుకుంటే మీరు ఆయిల్ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే మళ్ళీ ఇంకా ఎక్కువ ఆయిల్ వద్దనుకుని వేయట్లేదన్నమాట. రెండో వైపు కూడా టర్న్ చేసుకున్నప్పుడు కావాలనుకుంటే మీరు ఆయిల్ వేసుకోవచ్చు.
రెండో వైపు టర్న్ చేసేసి మనం అది కుక్ అయ్యేలోపు మనం చట్నీ చేసుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ చట్నీ ఇందులోకి చాలా బాగుంటుంది. ఆర్ ఎల్స్ మీరు అల్లం పచ్చడి కానీ అలాంటివి కూడా ట్రై చేసుకోవచ్చు. అదే కొబ్బరి పల్లీ చట్నీ అనమాట. అందులో కొద్దిగా ఆవాలు, మినపప్పు, శనగపప్పు, అలాగే పచ్చిమిరపకాయలు వేసుకుని తాలింపు వేసుకుందాం. ఇందులోకి పచ్చిమిరపకాయలే బాగుంటుందండి టేస్ట్. అలాగే అందులో స్టఫింగ్లో కూడా పచ్చిమిరపకాయ బాగుంటుంది. అలాగే చట్నీలో కూడా గ్రీన్ చిల్లీసే బాగుంటాయి అన్నమాట. కర్రీ లీవ్స్ కూడా వేసి పోపు రెడీ చేసుకుందాం. పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుందాం. కొద్దిగా పోపు పక్కన వదిలేసుకుందాం. అది మనం చట్నీలో పైన వేసుకుంటే బాగుంటుందన్నమాట. చూసారు కదా. ఇప్పుడు ఇందులోకి మనం వేయించిన పల్లీలు వేసుకోవాలన్నమాట. పుట్నాలు వేసుకుంటారు కానీ నాకెందుకో పుట్నాల టేస్ట్ కన్నా కూడా నాకు పల్లీలు వేసి కొబ్బరి వేసి చేస్తేనే ఆ టేస్ట్ చాలా ఇష్టం అండి. ఇందులోకనే కాదు, నేను ఇడ్లీస్లోకి వాటిల్లోకి కూడా ఎక్కువ కొబ్బరి పుట్నాలు కన్నా కూడా కొబ్బరి పల్లీ చట్నీ ఇష్టంగా చేస్తూ ఉంటాను. లేదంటే ఉత్త పల్లీ చట్నీ కానీ, లేదంటే డ్రై ఫ్రూట్ చట్నీ కానీ అలాంటివి చేస్తూ ఉంటాను అనమాట. ఇందులోకి ఇప్పుడు కొద్దిగా కొబ్బరి ముక్కలు వేసుకుని అలాగే ఉప్పు కూడా వేసుకుందాం. వేసుకుని బ్లెండ్ చేసుకుందాం.
వాటర్ పోసుకుని కొద్దిగా లూజ్గా ఉండాలి, మరీ థిక్గా ఉండకూడదు, అలా అని మరీ లూజ్గా ఉండకూడదు అనమాట కన్సిస్టెన్సీ. ఈ స్టైల్ చట్నీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, అంటే చాలామంది కొబ్బరి పుట్నాలు ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. సో కొబ్బరి పల్లి చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. హైలీ న్యూట్రిషియస్ అండ్ టేస్టీ కూడా. చూసారు కదా, చట్నీ రెడీ అయిపోయింది. నేను ఇంకొక స్టైల్ అని చెప్పాను కదా, కింద ఇలా ponganalu మామూలుగా వేసేసుకుని పైన మనం ఇందాకడ రెడీ చేసుకున్న స్టఫ్ని వేసి మూత పెట్టి కుక్ చేసుకోవాలన్నమాట. సేమ్ అదే టైపు, కాకపోతే అందులో లోపల స్టఫింగ్ చేయకుండా పైన వేసుకుంటాం. అదొక టేస్ట్ వస్తుంది, ఇదొక టేస్ట్ వస్తుంది. రెండు ట్రై చేయండి. నేను అది మళ్ళీ ప్రాసెస్ అంతా చూపిస్తే వీడియో లెందీ అయిపోతుందని చెప్పి మీకు మోడల్ మాత్రమే చెప్తున్నాను. సో నేనైతే రెండు రకాలు చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా మేము దీన్ని లంచ్ కింద చేసేసాం, హెవీ అయిపోతుంది కొద్దిగా ఎక్కువ చేసుకుంటే. కాకపోతే ఏంటంటే టేస్ట్ మంచి హై ప్రోటీన్ కాబట్టి మనకి చాలాసేపు ఆకలేకుండా ఉంటుందన్నమాట. ఇలాంటివి వెయిట్ లాస్ చేసేవాళ్ళు దీన్ని ఇలా చేసేసుకుని కొద్దిగా ఆయిల్ యూజ్ చేసుకుంటూ చేసుకుని దీన్ని బ్రేక్ఫాస్ట్ కింద చేస్తే మధ్యాహ్నం ఆకలి కూడా వేయదన్నమాట. పెసలు ఎక్కువ మనకి ప్రోటీన్ కాబట్టి చాలాసేపు మనకి ఆకలిని హోల్డ్ చేస్తాయన్నమాట. సో మంచి ప్రోటీను ఉంటుంది, అలాగే ఫైబర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది పెసలు. సో ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. పల్లీ కొబ్బరి చట్నీ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇందులోకి మంచి combination. So Sahi's healthy kitchen vlogs presents pesara ponganalu with కొబ్బరి పల్లీ చట్నీ తప్పకుండా మీకు నచ్చుతుంది. Thank you for watching. Thank you for your valuable time. Don't forget to subscribe. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.